నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మనం అంశంలోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియోలో మనం ఏం నేర్చుకోబోతున్నామో తెలుసుకుందాం. ముందుగా ఒక వేమన పద్యం, తర్వాత వేమన పద్య భావానికి సరిపడేటటువంటి ఒక పంచతంత్రంలోని కథ. ఇది నేటి సామాజిక అంశాలకు, నేటి సమాజానికి, నేటి యువతకు కానీ ఎవరికైనా ఏ విధంగా ఇందులోని భావం ఉపయోగపడుతుంది, తద్వారా మనం ఏం నేర్చుకోబోతున్నాం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా ఒక ఉపోద్ఘాతం చెప్తాను, అది విన్న తర్వాత వేమన గారి పద్యాన్ని విందాం. నేటి సమాజం సోషల్ మీడియా యుగంలో చాలామంది తమకున్న చిన్నపాటి జ్ఞానాన్ని, నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. లోతైన అవగాహన, దీర్ఘకాలిక లక్ష్యాల కన్నా తక్షణ గుర్తింపు కోసం పాకులాడుతున్నారు. తమ అర్హతకు మించిన అవకాశాల కోసం వెతుకుతూ అందులో ఉన్న సరైన అవకాశాలను చేజార్చుకుంటున్నారు. ఆన్లైన్లో వనిత కొరకు వెతికే క్రమంలో, అంటే స్త్రీల కొరకు వెతికే క్రమంలో నిజమైన అనుబంధాల కన్నా బాహ్య ఆకర్షణలకు, ప్రదర్శనలకు విలువలిస్తూ చివరికి ఒంటరితనాన్నే మిగిల్చుకుంటున్నారు. ఇప్పుడు మ్యాట్రిమోనీలో జరుగుతున్నటువంటి మోసాల గురించి ఇది ప్రస్ఫుటంగా వ్యక్తపరిచేటటువంటి భావన. నేటి సమాజం విద్యకు వివేకం తోడవ్వాలి. కేవలం డిగ్రీలు, పుస్తక పరిజ్ఞానం సరిపోదు. దానికి విచక్షణ, వివేకం, లోకజ్ఞానం, ఆచరణాత్మక నైపుణ్యాలు తప్పనిసరిగా జోడించాలి. లేకపోతే ఆ చదువు నిరర్థకం, కొన్నిసార్లు ప్రమాదకరం కూడా. బయట ప్రపంచంలో అవకాశాల కోసం వెతికే ముందు మన బలాలు, బలహీనతలు, అర్హతలు ఏమిటో సమీక్షించుకోవాలి. మనకు ఏది సరిపోతుందో తెలుసుకొని ఆ దిశగా ప్రయత్నిస్తే విజయం సులభం అవుతుంది. గుంపులో గోవిందలా కాకుండా మనకంటూ ఒక స్పష్టమైన మార్గాన్ని ఎంచుకోవాలి. ప్రదర్శన కన్నా ప్రయోజనం ముఖ్యం అని తెలుసుకుని మనకున్న జ్ఞానాన్ని ఇతరులను మెప్పించడానికి కాకుండా మనకు మరియు సమాజానికి ఉపయోగపడేలా వినియోగించుకోవాలి. అనవసర ప్రదర్శనలు, అహంకారం వినాశనానికి దారితీస్తాయని గ్రహించాలి. అవకాశాలను గుర్తించాలి. గొప్ప అవకాశాలు ఎక్కడో దూరంగా ఉంటాయని భ్రమపడకుండా మన చుట్టూ ఉన్న అవకాశాలను గుర్తించే నేర్పును అలవర్చుకోవాలి. ఊరనూర తిరుగు ప్రయాస కన్నా ఉన్న చోటనే మనల్ని మనం మెరుగుపరుచుకోవడం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు. ఈ భావనను వ్యక్తపరిచేటటువంటి మంచి వేమన పద్యం, చాలా అద్భుతమైన వేమన పద్యం ఉంది. ఆ పద్యాన్ని విందాం. విన్న తర్వాత పద్య భావాన్ని సూక్ష్మంగా మీకు తెలియపరిచి ఆ పద్య భావాన్ని ప్రస్ఫుటపరిచే ఒక అద్భుతమైన పంచతంత్రం కథ ఉంది. కథ కూడా విందాం. తద్వారా మనం ఏం నేర్చుకోబోతున్నామో తెలుసుకుందాం. మన సబ్స్క్రైబర్లకు, మన ఛానల్ వీక్షకులందరికీ ఒక విన్నపం. నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం మీకు కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మంచి వీడియోలు ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పద్యం: ఊరనూర తిరుగు ఉద్యోగదారి అయి వాడవాడ తిరుగు వనిత కొరకు, ఏడనేడ తిరిగి ఏరేమి కనిరయ విశ్వదాభిరామ వినురవేమ. ఊరనూర తిరుగు ఉద్యోగదారి అయి వాడవాడ తిరుగు వనిత కొరకు, ఏడనేడ తిరిగి ఏరేమి కనిరయ విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం మానవ జీవితంలోని రెండు ముఖ్యమైన అన్వేషణల గురించి, వాటిలో ఉండే వ్యర్థ ప్రయాసల గురించి వేమన తనదైన శైలిలో వివరిస్తున్నారు. మొదటి పాదం ఊరనూర తిరుగు ఉద్యోగదారి అయి అన్నాడు. మనిషి జీవనోపాధి కోసం, ఒక మంచి ఉద్యోగం కోసం ఒక ఊరు నుంచి మరొక ఊరికి, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి నిరంతరం తిరుగుతూనే ఉంటాడు. తన అర్హతకు, నైపుణ్యానికి తగిన అవకాశం ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతూ ఉంటాడు. రెండవ పాదం వాడవాడ తిరుగు వనిత కొరకు అన్నాడు. అదేవిధంగా వివాహం చేసుకుని ఒక ఇంటివాడు అవ్వాలనే ఆశతో తనకు తగిన భార్య కోసం ప్రతి వాడ, ప్రతి వీధి వెతుకుతాడు. మంచి సంబంధం కోసం అన్వేషిస్తూ ఉంటాడు. నేటి కాలంలో మగవారికి అమ్మాయిలు దొరకడం చాలా కష్టమైంది. దీన్ని ఆధారంగా చేసుకొని మ్యాట్రిమోనీలో వారు చాలామంది మగవారిని మోసం చేస్తున్నారు. వార్తాపత్రికలలో వస్తున్నటువంటి వార్తలు ప్రతిరోజు మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కొంతమంది స్త్రీలు మగవారిని మ్యాట్రిమోనీలలో మోసం చేస్తూ ఒక్కొక్క స్త్రీ కనీసం 10-12 వివాహాలు చేసుకుని వారి ఆస్తిని కాజేసి పారిపోయిన సందర్భాలు మన కళ్ళ ముందే కనిపిస్తూనే ఉన్నాయి. ఏనాడో వేమన గారు రాసినటువంటి పద్యంలోని భావం నేడు ప్రస్ఫుటంగా వ్యక్తమవుతుంది. మూడవ పాదంలో ఏడనేడ తిరిగి ఏరేమి కనిరయా అన్నాడు వేమన. అయితే ఈ విధంగా సరైన లక్ష్యం, ఆత్మ పరిశీలన లేకుండా ఎక్కడెక్కడో తిరిగి ప్రయాసపడి చివరికి అతను ఏమి సాధించాడు, ఏమి కనుక్కున్నాడు అంటే ఏమీ సాధించలేకపోయాడు అని వ్యంగ్యంగా ప్రశ్నిస్తూ చెప్పాడు వేమన గారు. ఈ అన్వేషణలో గమ్యం కన్నా గమనమే ఎక్కువై ఫలితం శూన్యంగా మిగిలింది. ఇక నాలుగో పాదం మనకందరికీ తెలిసిందే, వేమన పద్యం యొక్క మకుటం విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. కేవలం బయట ప్రపంచంలో వెతకడం ద్వారానే ఉద్యోగం కానీ జీవిత భాగస్వామి కానీ లభించరు. అందుకు తగిన అర్హత, నైపుణ్యం, విచక్షణ, లోకజ్ఞానం వంటివి ముందు మనిషి తనలో తాను పెంపొందించుకోవాలి. ఆత్మ విమర్శ లేకుండా, సరైన ప్రణాళిక లేకుండా చేసే బాహ్య అన్వేషణ నిరర్థకం అని వేమన ఈ పద్యంలో సూచిస్తున్నారు. ఈ పద్య భావంలో అంతర్లీనంగా ఉన్నటువంటి భావాన్ని వ్యక్తపరిచే ఒక మంచి కథ పంచతంత్రం కథల్లో ఉంది. ఆ కథ చెప్తాను, దానికి పద్యానికి ఎట్లా పోలిక సరిపోతుందో కూడా మీకు వివరిస్తాను. గొప్ప పాండిత్యం ఉండి కూడా లోకజ్ఞానం లేకపోవడం, దానివల్ల నిరర్థకమైన ప్రయత్నాలు చేయడం అనే అంశానికి పంచతంత్రం కథల్లోని మిత్ర భేదంలో వచ్చే నలుగురు మూర్ఖ పండితుల కథ సరిగ్గా సరిపోతుంది.
పూర్వం ఒక గ్రామంలో నలుగురు బ్రాహ్మణ మిత్రులు ఉండేవారు. వారిలో ముగ్గురు సకల శాస్త్రాలు చదివిన మహాపండితులు. వారికి తెలియని విద్య అంటూ లేదు. కానీ వారికి లోకజ్ఞానం, వ్యవహార జ్ఞానం బొత్తిగా లేదు. నాలుగవ వాడైన సుబుద్ధికి శాస్త్ర పాండిత్యం అంతగా లేకపోయినా మంచి తెలివితేటలు, లోకజ్ఞానం ఉన్నాయి. ఒకరోజు ఆ ముగ్గురు పండితులు ఇట్లా అనుకున్నారు: మనం ఇంత చదువు చదివి ఏం లాభం? మన పాండిత్యాన్ని ఉపయోగించి రాజుల దగ్గరకు వెళ్ళి ధనం సంపాదించాలి. అందుకోసం మనం తూర్పు దేశానికి ప్రయాణం చేద్దాం అని నిశ్చయించుకున్నారు. అయితే నాలుగవ వాడైన సుబుద్ధిని తమతో తీసుకువెళ్ళడానికి వారు ఇష్టపడలేదు. అతనికి పాండిత్యం లేదు కదా, కేవలం బుద్ధి మాత్రమే ఉంది. రాజులు పాండిత్యాన్ని గౌరవిస్తారు కానీ కేవలం బుద్ధిని కాదు. అతనికి మనం సంపాదించిన దానిలో భాగం ఇవ్వలేము అని అనుకున్నారు. కానీ సుబుద్ధి వారిని బతిమాలగా స్నేహితుడు కదా అని చివరికి తమతో పాటు తీసుకువెళ్ళడానికి అంగీకరించారు. నలుగురు కలిసి ప్రయాణం మొదలుపెట్టారు. దారిలో ఒక అడవి గుండా వెళ్తుండగా వారికి కొన్ని ఎముకలు కనిపించినాయి. అవి ఒక జంతువు యొక్క అస్థిపంజరం అని గుర్తించారు. అప్పుడు మొదటి పండితుడు గర్వంగా, మిత్రులారా, నా మంత్ర విద్యతో ఈ ఎముకలను ఒక చోట చేర్చి సరైన రూపంలో ఒక అస్థిపంజరంగా మార్చగలను, చూడండి అని చెప్పి మంత్రాలు చదివి ఆ ఎముకలను ఒక సింహం అస్థిపంజరంగా పేర్చాడు. అది చూసిన రెండవ పండితుడు, నీకు కేవలం ఎముకలను మాత్రమే పేర్చడం వచ్చు, నా విద్య మహిమతో నేను దీనికి రక్తాన్ని, మాంసాన్ని, చర్మాన్ని కల్పించగలను అని చెప్పి తన మంత్రశక్తితో ఆ అస్థిపంజరానికి మాంసాన్ని, చర్మాన్ని అద్దాడు. అది ఇప్పుడు ప్రాణం లేని సింహంలాగా తయారైంది. ఇక మూడవ పండితుడు మరింత ఉత్సాహంగా, మిత్రులారా, మీరిద్దరు ప్రాణం లేని బొమ్మను తయారు చేశారు. నా సంజీవని మంత్రంతో నేను దీనికి ప్రాణం పోయగలను అని సిద్ధమయ్యాడు. ఇది విన్న నాలుగవ వాడైన సుబుద్ధి భయపడ్డాడు. మిత్రులారా, ఆపండి, మీరు చేస్తున్నది మూర్ఖత్వం. అది క్రూరమైన మృగం, సింహం. దానికి ప్రాణం పోస్తే అది మనందరినీ చంపి తింటుంది. మన పాండిత్యాన్ని ప్రదర్శించడానికి ఇది సమయం కాదు అని ఆ ముగ్గురిని హెచ్చరించాడు. కానీ ఆ ముగ్గురు పండితులు అతని మాటలను పెడచెవిన పెట్టిండ్రు. ఓరి మూర్ఖుడా, నీకు శాస్త్రాలు తెలియవు కాబట్టి భయపడుతున్నావు. మేం మా విద్య యొక్క శక్తిని పరీక్షించబోతున్నాం. నీవు భయపడితే పారిపో అని ఎగతాళి చేశారు. తన మాటలు వారు వినరని గ్రహించినటువంటి సుబుద్ధి, సరే మీ ఇష్టం, కానీ నేను మంత్రం పూర్తి చేసేలోపు కనీసం నన్ను దగ్గరలో ఉన్న చెట్టు ఎక్కనివ్వండి అని చెప్పి గబగబా వెళ్ళి చెట్టు పైకెక్కి కూర్చున్నాడు. సుబుద్ధి చెట్టు ఎక్కగానే మూడవ పండితుడు గర్వంగా సంజీవని మంత్రం జపించాడు.
మరుక్షణమే ఆ సింహం ఘోరంగా గర్జించుకుంటూ ప్రాణం పోసుకొని లేచింది. ఆకలితో ఉన్న ఆ సింహం కళ్ళ ఎదుట ఉన్నటువంటి ఆ ముగ్గురిని చంపి తినేసింది. చెట్టు మీద నుంచి ఇదంతా చూస్తున్న సుబుద్ధి వారు చనిపోయిన తర్వాత, ఆ సింహం అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కిందికి దిగి విచారంగా తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. పద్యం, కథ మరియు నేటి సమాజానికి దీన్ని అన్వయించుకొని చూద్దాం. ఈ కథ వేమన పద్యంలోని భావాన్ని సంపూర్ణంగా ప్రతిబింబిస్తుంది అనుకుందాం. కథలోని పండితులు, పద్యంలోని వ్యక్తి ఇద్దరు తమ లక్ష్యం కోసం బయలుదేరిన వారే. కానీ వారి ప్రయాణం ఎట్లా విఫలమైందో చూద్దాం. జ్ఞానానికి లోకజ్ఞానానికి మధ్య అంతరం ఉంది. వేమన పద్యంలో ఉద్యోగం, వనిత కోసం ఊరూరా తిరగడం అనే ఒక ప్రయత్నం. కానీ ఎక్కడ వెతకాలి, ఎలా వెతకాలి, అందుకు మన దగ్గర ఉన్నటువంటి అర్హత ఏమిటి అనే విచక్షణ లేకపోతే ఆ ప్రయత్నం వ్యర్థమైపోతుంది. ఇది వేమన పద్యంలోని ఆంతర్యం. ఇక పంచతంత్రం కథలో ముగ్గురు పండితులకు అపారమైన శాస్త్ర పరిజ్ఞానం ఉంది. కానీ సింహానికి ప్రాణం పోస్తే అది తమనే చంపుతుందనే కనీస ఇంగిత జ్ఞానం, లోకజ్ఞానం లేదు. వారి పాండిత్యం వారి వినాశనానికే దారితీసింది. నేటి చదువులు, నేటి యువత యొక్క తీరుతెన్నులు కూడా అచ్చం ఇట్లాగే ఉన్నాయి. నేటి విద్యా వ్యవస్థ యువతకు డిగ్రీలు, సర్టిఫికెట్లు అందిస్తుంది. కానీ వాస్తవ ప్రపంచంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే నైపుణ్యాలు, సమస్య పరిష్కార సామర్థ్యం, విచక్షణ వంటివి నేర్పడంలో విఫలమవుతుంది. ఫలితంగా ఎన్నో డిగ్రీలున్నా ఉద్యోగాలు సంపాదించలేక ఇంటర్వ్యూలలో విఫలమవుతూ చాలామంది యువత ఊరనూర తిరుగు ఉద్యోగదారి అయి అన్నట్లుగా తిరుగుతున్నారు. వారిది పుస్తక పరిజ్ఞానమే తప్ప ఆచరణాత్మక జ్ఞానం కాదు. వేమన పద్యంలో సరైన దిశానిర్దేశం లేకుండా చేసే అన్వేషణ చివరికి ఏరేమి కనిరయా అంటే ఏమీ కనుగొనలేదు అన్నట్లుగా మిగిలిపోతుంది. ఇక పంచతంత్రం కథలో పండితులు ధనం సంపాదించడానికి బయలుదేరారు. కానీ దారిలో తమ పాండిత్యాన్ని ప్రదర్శించాలనే అనవసరపు ఆతృతతో అసలు లక్ష్యాన్ని మర్చిపోయి ప్రాణాలనే కోల్పోయారు. నేటి సమాజం సోషల్ మీడియా యుగంలో చాలామంది తమకున్న చిన్నపాటి జ్ఞానాన్ని, నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. లోతైన అవగాహన, దీర్ఘకాలిక లక్ష్యాల కన్నా తక్షణ గుర్తింపు కోసం పాకులాడుతున్నారు అని ముందుగానే మనం ఈ వీడియో ప్రారంభంలోనే మనం చెప్పుకున్నాం కదా. అది ఈ కథ మరియు పద్యం రెండు కూడా మనకు ప్రస్ఫుటంగా తెలియపరుస్తున్నటువంటి విషయాలు. వేమన పద్యం మరియు పంచతంత్రం కథ రెండు కాలాతీతమైన సత్యాలను చెబుతున్నాయి.
జ్ఞానాన్ని సంపాదించడం ఎంత ముఖ్యమో దానిని వివేకంతో ఎలా, ఎప్పుడు, ఎక్కడ ఉపయోగించాలో తెలుసుకోవడం అంతకంటే ముఖ్యం. ఈ వివేకం లేనప్పుడు మనిషి అన్వేషణ ఒక అంతులేని నిరర్థక ప్రయాణంలాగానే మిగిలిపోతుంది అని వేమన పద్యంలోని భావం. అలాగే పంచతంత్రం కథ కూడా మనకు తెలియపరిచే విషయం కూడా ఇదే. కాబట్టి మన పురాతన సాహిత్యం ఒక అద్భుతమైన జ్ఞాన భాండాగారం. దాన్ని మనం ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. తద్వారా మనిషి ఏ మోటివేషనల్ పుస్తకాలు చదివే అవసరం లేదు. ఇవి చిన్ననాటి నుండే పిల్లలకు మనం అలవరిచితే, అలవాటు చేస్తే వారు ఎంతో జ్ఞానవంతులై భవిష్యత్తులో ఎవ్వరు కూడా వారికి చెప్పే అవసరం లేకుండా స్వతసిద్ధంగా జ్ఞానులుగా ఉండగలుగుతారు. ఇలాంటి అద్భుతమైన వీడియోలతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరిచి నన్ను ప్రోత్సహిస్తారని, నేను ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు ఎలా రూపొందించాలో తెలుసుకుంటానని సహృదయపూర్వకంగా మనవి చేస్తూ ధన్యోస్మి. శుభం భూయాత్.